తమ కుటుంబాలకు అండగా నిలవడమే కాదు, తాము సైతం అంటూ వరద బాధితులకు అండగా నిలిచాయి మహిళా సంఘాలు. కామారెడ్డి జిల్లాలో కురిసిన భారీ వర్షాలకి మండలంలోని పలు గ్రామాలు నష్టపోయాయి. తినడానికి ఆహారం లేక ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురయ్యారు. దీంతో ఆ గ్రామాలకి సాయం అందించడానికి స్వచ్ఛంద సంఘాలతో పాటు మహిళా సంఘాల సభ్యులు ముందుకు వచ్చారు. వరద బాధితుల ఆకలి తీర్చడం కోసం గుప్పెడు బియ్యం కార్యక్రమాన్ని చేపట్టారు. ఇటీవల కురిసిన భారీ వర్షాల కారణంగా కామారెడ్డి జిల్లాలో తీవ్ర నష్టం వాటిల్లింది. తాడ్వాయి, రాజంపేట, లింగంపేట్ మండలంలోని పలు గ్రామాలు నీట మునగడంతో అనేక కుటుంబాలు నష్టపోయాయి. ఆహార పదార్థాలు, నిత్యావసర వస్తువులు వరదల్లో కొట్టుకుపోయాయి. వరద బాధితులకు అండగా నిలిచేందుకు స్వచ్ఛంద సంస్థలు, ప్రభుత్వంతో పాటు స్వయం సహాయక సంఘాలు ముందుకొచ్చాయి. గుప్పెడు బియ్యం సేకరణ కార్యక్రమంతో ఇరవై క్వింటాళ్ల బియ్యం సేకరించారు. కుటుంబానికి పది కిలోల చొప్పున రెండు వందల మంది వరద బాధితులకు బియ్యం పంపిణీ చేశారు. దీంతో రాజంపేట మహిళా సంఘాలు అందరికీ ఆదర్శంగా నిలిచాయి.
అయితే ఈ మధ్యలో రాష్ట్రంలో ముఖ్యంగా మన కామారెడ్డి జిల్లాలో కురిసిన భారీ వర్షాల వల్ల ఇక్కడ తండలు, ముఖ్యంగా రాజంపేట మండలంలో తండా ఏరియా ఏదైతుందో చాలా ఘోరంగా దెబ్బతినడం జరిగింది. ఈ దాన్ని చూసిన మేము వెంటనే మా మహిళా సంఘ సభ్యులతో మాట్లాడడం జరిగింది. మరి ఏదైనా ఒక సాయం చేయాలమ్మా మనము, లేకుంటే వాళ్ళు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అన్నం కూడా తిండి లేక ఉన్న పరిస్థితి, నీళ్లు లేక ఉన్న పరిస్థితి, అట్లా కరెంటు కూడా లేదు. అటువంటి పరిస్థితి అక్కడ ఎదుర్కొంటున్నారు. మనం ఏం చేద్దాం?
కామారెడ్డి జిల్లాలోని ఐదు వందల ఎనభై నాలుగు సంఘాల సభ్యులు గుప్పెడు బియ్యం కార్యక్రమంలో పాల్గొని సేకరించిన బియ్యాన్ని జిల్లా కలెక్టర్కు అందజేశారు. వరద బాధితులకు మేమున్నామంటూ భరోసా కల్పించడంపై కలెక్టర్ ఆశీష్ అభినందించారు. ప్రభుత్వం అందించే సహకారంతో పాటు దాతల సాయం బాధితులకు ఆత్మస్థైర్యాన్నిస్తుందన్నారు. వరద బాధితుల ఆకలి తీర్చేందుకు గుప్పెడు బియ్యం కార్యక్రమం చేపట్టామని ఏపీఎం Rajareddy తెలిపారు. ప్రతి సభ్యురాలు బియ్యం అందజేసి తమ మానవత్వాన్ని చాటుకున్నారని పేర్కొన్నారు.
రాజంపేట మండల సమైక్య అకౌంటెంట్గా వర్క్ చేస్తాను. అయితే ఫస్ట్ సార్ ఇక్కడ వరదకి చాలా అంటే రాజంపేట మండలంలో మాకున్న ఇక్కడ తాండాలు దాదాపు పది తాండాల వరకు ఉన్నాయి సార్. ఆ తాండాలలో చాలా నష్టం జరిగింది. అయితే మండల సమైక్య మీటింగ్లో సార్ వాళ్ళందరూ కూడా దీనిపైన చర్చించడం జరిగింది. మన వంతు ఆర్థిక పరంగానే కాకుండా సామాజిక పరంగా కూడా మన మహిళలకు మనం ఆదుకోవాలనే ఒక ఉద్దేశంతో సార్ వాళ్ళందరూ మాట్లాడి చర్చించడం ద్వారా మా మండల సమాఖ్యలో జరిగిన మీటింగ్ సమావేశం కూడా ప్రతి అంటే గ్రామ సంఘం నుండి అధ్యక్షులు వస్తారు. వాళ్ళు ఏం చేసిందంటే వాళ్ళ చిన్న సంఘం దాకా సమాచారం ఇస్తే వాళ్ళకి తోచిన సహాయం సార్ ఈ గుప్పెడు బియ్యం కార్యక్రమం చేద్దామని చెప్పగానే గుప్పెడు.